ఇక నెక్స్ట్ ప్రోమోలో శేఖర్ నైట్ ఇంటికి రావడంతో ఇంట్లో అందరూ చాలా కంగారు పడుతూ ఉంటారు. అంతలో చింటూ బయటికి చూడగా శేఖర్ని అవని చేపట్టుకొని తీసుకుని వస్తూ ఉంటుంది. ఇక వాళ్ళని చూసిన చింటూ అదిగో శేఖర్ అంకుల్ వచ్చేసాడు అని చెప్తూ ఉంటాడు. అవని తీసుకొస్తూ ఉండటంతో అందరూ అలాగే చూస్తూ ఉండగా అవని శేఖర్ని లోపలికి తీసుకొని రాగానే రాత్రి నుంచి ఏమైపోయావు శేఖర్ అని వేదవతి అడుగుతూ ఉంటుంది. రాత్రి నేను ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ని కంప్లీట్ చేసుకుంటూ ఉండగా విపరీతమైన జ్వరం వచ్చింది, అన్కాన్షియస్ అయిపోయాను. ఆ సమయంలో ఆఫీస్ బాయ్ అవనికి కాల్ చేసి విషయం చెప్పగా అవని వచ్చి నన్ను హాస్పిటల్ కి తీసుకువెళ్ళింది అని శేఖర్ ఇంట్లో వాళ్ళకి చెప్తూ ఉండగా ఇక ప్రసాదరావు అంతా విని అమ్మ అవని ఇక నువ్వు బయలుదేరమ్మా అని ప్రసాదరావు చెప్పగానే అవని సైలెంట్ గా తిరిగి వెళ్ళిపోతూ ఉండగా శేఖర్ ఒక్క నిమిషం అవని అని చెప్పేసి అంటూ రాత్రంతా నాకు సేవ చేశావు, నీకేం కావాలో కోరుకో ఇస్తాను అని అడుగుతూ ఉంటాడు. ఒక చిన్న కోరిక కోరుకుంటాను, కాదనకూడదు అని అవని అంటూ ఉంటుంది. అడుగు అని శేఖర్ చెప్పగానే మీ అందరి సమక్షంలో నేను అక్షయ పుట్టినరోజుని జరిపించాలి అని అనుకుంటున్నాను అని అవని అడుగుతుంది. ఇక దాంతో ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతూ వేదవతి వాళ్ళు ఎవరు రామని చెప్పడంతో ఇక అవని బాధపడుతూ ఉంటుంది. వెంటనే శ్రీకర్ అవని నేను నీతో వస్తాను అని చెప్తూ ఉండగా నీ నిర్ణయం మాకు నచ్చలేదు శ్రీకర్ అని వేదవతి చాలా కోపంగా అంటూ ఉంటుంది. ఇక దాంతో శ్రీకర్ అవని అలాగే చూస్తూ ఉంటారు. మరి శ్రీకర్ అవని ఇద్దరు కలిసి అక్షయ పుట్టినరోజుని ఘనంగా జరిపించగలుగుతారా లేదా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.